Welcome to Swaraj News. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నాగార్జున సాగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఈటెల రాజేందర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు సక్రమంగా జీతాలు రావాలన్నా, నిరుద్యోగులకు క్రమం తప్పకుండా నిరుద్యోగ భృతి రావాలన్నా, ఆర్టీసీ ఉద్యోగులకు, అంగన్వాడీ టీచర్లు వంటి ఉద్యోగుల సమస్యల మీద కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్నారు. భారతీయ జనతా పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించుకోవాలని సూచించారు.
కాంగ్రెస్ పార్టీ మేము దళితులకి, గిరిజనులకి, మైనార్టీలకి ఛాంపియన్లమని చెప్పుకుండేది. ఈ 75 సంవత్సరాల కాలంలో 50 సంవత్సరాల పైబడి దేశాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. 40 సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. కానీ దళితులకు కానీ, గిరిజనులకు కానీ, మైనార్టీలకు కానీ ఒరగబెట్టింది ఏం లేదు. ఇవాళ గిరిజన మంత్రిత్వ శాఖ దేశంలో మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడే గిరిజన మంత్రిత్వ శాఖ తీసుకొచ్చి గిరిజనుల బతుకుల్లో వెలుగు నింపే ప్రయత్నం చేసిన పార్టీ నాయకుడు వాజ్పేయి గారు. ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఒక్క గిరిజన మంత్రికి పంచాయతీ శాఖ మంత్రి ఇచ్చిండ్రు ఆదివాసీ అడవిబిడ్డకి. కానీ లంబాడాలకి ఇంతవరకు మొన్నటి ఎన్నికల్లో వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆ ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి లంబాడాలకి మాత్రం ఒక్క మంత్రి పదవి లేదు. గిరిజన మంత్రిత్వ శాఖ వెల్ఫేర్ యాక్టివిటీ అనేది గిరిజనులది కానీ, ఎస్సీ డెవలప్మెంట్ అది కానీ, లేదా బీసీ వెల్ఫేర్ కానీ చాలా కీలకం. వెల్ఫేర్ యాక్టివిటీ నిత్యం జరుగుతూ ఉండాలి. అలాంటి దానికి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారి కిందనే పెట్టుకోవడం తప్ప గిరిజన మంత్రిత్వ శాఖ కూడా గిరిజన ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఇవాళ దేశంలో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకి ఒక విశ్వవిద్యాలయం ఇచ్చి సమ్మక్క సారలమ్మ పేరిట స్థాపించిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారు. దేశంలో ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఒక దళిత బిడ్డకి 2014లో మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక దళిత బిడ్డని రాష్ట్రపతి చేసి చరిత్ర భారతీయ జనతా పార్టీ. ఏ మేధావులు ఎక్స్పెక్ట్ చేయని పద్ధతిలో, ఏ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయని స్థాయిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్మును రాష్ట్రపతి చేసిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా బిర్సా ముండా ఎప్పుడో ఆయన చరిత్రని మళ్ళీ వెలికి తీసి ఆ బిర్సా ముండా గొప్పతనాన్ని గిరిజన జాతికి అందించి ఆ సంస్కృతిని, ఆ సాంప్రదాయాన్ని, ఆ వీరోచితమైనటువంటి పోరాటాల చరిత్రని గిరిజన సమాజానికి అందించడమే కాకుండా ఇవాళ గిరిజనులకి 8 మందికి, కేంద్ర క్యాబినెట్లో తీసుకునే చరిత్ర కూడా మోడీ గారికి దక్కింది. ఇవాళ కేంద్ర క్యాబినెట్లో 76 మంది మంత్రులు ఉంటే 27 మంది మంత్రులు ఓబీసీకి సంబంధించిన మంత్రులు. వీళ్ళ ముఖాలకి ఎన్నడూ కూడా ఇంతమంది ఓబీసీ మంత్రులు లేరు వాళ్ళ క్యాబినెట్లో. దళిత మంత్రులు 12 మంది, గిరిజన మంత్రులు 8 మంది, మైనార్టీ మంత్రులు 5 మంది. తొలిసారి ఒక మహిళకి ఆర్థిక మంత్రిని చేసిన ఘనత కూడా మోడీ గారు. అందువల్ల కేవలం ఓట్లు దండుకునే ప్రయత్నం చేసి తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారి తర్వాత సోనియా గాంధీ గారు ఒక మహిళ అయి ఉండి మహిళలకు చట్టసభలలో రిజర్వేషన్ కావాలని చెప్పి అనేక సంవత్సరాలుగా పార్లమెంట్లో చర్చోపచర్చ జరిగింది తప్ప అమలు మాత్రం కాలేదు. కానీ మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో మహిళలకి రాష్ట్ర శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ, రాజ్యసభలో కానీ, రేపు పార్లమెంట్లో కానీ, లోక్సభలో కానీ 33% రిజర్వేషన్ కల్పించి మహిళలని గుర్తించి గౌరవించినటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ మైనార్టీల విషయంలో కూడా త్రిపుల్ తలాక్ ఏ మత గ్రంథాలు ప్రవచించలే మహిళలకు అన్యాయం చేయమని. ఏ దేశమైతే స్త్రీలను పూజిస్తుందో, ఏ దేశమైతే మహిళలను గౌరవిస్తుందో ఆ దేశం ఉన్నతంగా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఇవాళ మహిళలను పూజించేటువంటి సంస్కారం ఉన్న దేశం ఇది. ఈ దేశంలో ఇవాళ మహిళలు, మైనార్టీ మహిళలకి త్రిపుల్ తలాక్ కింద విడాకులు ఇస్తే దిక్కులేని పక్షులా ఉండేది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాసం నినాదం ఇచ్చినటువంటి మోడీ గారు అపీజ్మెంట్ పాలసీలకు పోకుండా మహిళలకి త్రిపుల్ తలాక్ రద్దు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపినటువంటి నాయకుడు కూడా మోడీ గారు. ఇవాళ కరోనా వచ్చింది, ఆకలితో అలమటించే వాళ్ళు జనరల్గా అన్ని మతాల్లో ఉంటారు, అన్ని మతాలలో ఉన్నటువంటి వాళ్ళకి ఇవాళ బియ్యం ఇచ్చి వ్యాక్సిన్ తయారు చేయించి అందరికీ వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచంలో పేద దేశాలు కూడా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడింది. అందువల్ల ఇలా ముద్రా లోన్స్ వస్తే ముద్రా లోన్స్లో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇవాళ ఆర్థిక పరిపుష్టి ఎవరైనా ఎక్కువ అంటే మైనార్టీలు అయ్యారు, కింది జాతులు అయ్యారు.
ఇట్లా చెప్పకుండానే ఈ జాతుల్లో వెలుగు నింపినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ మాటలతో ఇలా ఇద్దరే ఈ రాష్ట్రంలో గిరిజన మంత్రి దాకా మంత్రి లేడు. ఈ రాష్ట్రంలో 52% బీసీలు ఉంటే ఇద్దరే ఇద్దరు మంత్రులు, ఒకరు పొన్నం ప్రభాకర్ గారు, ఒకరు వరంగల్ ఎమ్మెల్యే గారు, ఇద్దరే, ఇంకొక మంత్రి లేడు. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలారా, ఇవాళ భారతీయ జనతా పార్టీ సమన్యాయం కావాలని, సమతుల్యత పాటించాలని, సామాజిక సమతుల్యత మరింత ఉండాలని చెప్పి కోరుకునే పార్టీ, దాన్ని ఆచరించే పార్టీ కాబట్టి ఇవాళ పట్టభద్రులుగా, ఉద్యోగులుగా, రిటైర్డ్ ఉద్యోగులుగా, అడ్వకేట్లుగా, డాక్టర్లుగా సమాజంలో దిక్సూచిలాగా ఉండే మీరు ఆలోచించేయండి. ఇవాళ ఎవరు ఏ అభ్యర్థిని బలపరుస్తారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి ఎవరు? బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థి ఎవరు చూసుకోండి. ప్రేమేందర్ రెడ్డి గారిని ఇవాళ మా గిరిజన గ్రాడ్యుయేట్లు పట్టభద్రులు, మా దళిత పట్టభద్రులు, మా మైనార్టీ పట్టభద్రులు, ఇతర వర్గాల పట్టభద్రులు కూడా ఒకటికి 2 సార్లు తర్కించండి. మంచేందో చెడేందో, మనవాడెవడో పందివాడెవడో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు కావాలని ఆలోచించుకొని ఇవాళ ప్రేమేందర్ రెడ్డి గారిని నిండు మనసు గెలిపించాలని చెప్పి మేము తిరుగుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ నాగార్జునసాగర్లో పట్టభద్రులు, మా కార్యకర్తలు నిత్యం ఇలా కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నారు. ముమ్మాటికి నల్లగొండ జిల్లాలో పట్టభద్రుల ఆశీర్వాదం నిండుగా రేపు ప్రేమేందర్ రెడ్డికి దొరకపోతా ఉంది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనే మా వాళ్ళే ఊహించలేకపోయారు. ఈ జిల్లాలో మనకు వస్తాయా ఓట్లు, ఇదంతా కాంగ్రెస్ కల్చర్ అని చెప్పేటువంటి ఈ జిల్లాలో మేము కూడా గెలుస్తామనేటువంటి స్థాయికి వచ్చిందంటే రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ. కాబట్టి దయచేసి మీరు ఆలోచించి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.